piles అంటే ఏంటి అనేది ముందు మనం తెలుసుకోవాలి.
ఏంటి
piles అంటే దీనిని తెలుగులో మొలలు అని అంటారు.
మొలలు,
piles అంటే మొలలు అంటారు.
తెలుగులో మొలలు,
ఈ మొలలు అనేది వాస్తవంగా చెప్పుకోలేని బాధ, బయటకు ఎవరు చెప్పుకోలేరు ఈ మొలల సమస్య గురించి. విపరీతమైన బాధ ఉంటుంది. దీన్ని ఇంగ్లీష్లో piles అంటారు.
piles అంటే
దీన్ని ఇంగ్లీష్లో piles అంటారు. ఇంకో మాట కూడా ఏంటంటే ఇంటర్నల్ హ్యామరాయిడ్స్, ఎక్స్టర్నల్ హ్యామరాయిడ్స్ అని రెండు రకాలుగా విభజించవచ్చు.
ఎక్స్టర్నల్
అంటే బయటకు కనపడేవి, అదేవిధంగా మలద్వారంలో కూడా ఉండే అన్నమాట. ఇలా రెండు రకాల మొలలు అనేవి మనకి ఎక్కువగా ఉంటాయి. దీనివలన విపరీతమైనటువంటి బాధ అనేది ఉంటుంది. పోతే ఈ మొలల వ్యాధికి ఏదైనా శాశ్వత పరిష్కారం ఉందా అంటే, మరి చాలామంది ప్రతి పట్టణ ప్రాంతంలో ప్రతి పట్టణ ప్రాంతంలో మరి అదేవిధంగా చిన్న చిన్న గ్రామాల్లో కూడా మొలల క్లినిక్ అని చెప్పేసి బోర్డులు పెట్టుంటారు. చూసే ఉంటావు కదా, మొలల క్లినిక్లు మొలల క్లినిక్లు అని చెప్పేసి బోర్డు పెడతారు.
చూసాం.
అంటే ప్రతి చిన్న పట్టణంలో, ప్రతి చిన్న గ్రామంలో కూడా మొలల క్లినిక్ అని బోర్డు పెడుతున్నారంటే ఈ మొలల వ్యాధి గురించి మరి ప్రజలు ఎంత బాధపడుతున్నారు అనేది మనకు అర్థమవుతుంది. ఎక్కడ చూసినా మొలల క్లినిక్లని మనకు క్లినిక్లని కనబడతాయి.
ఎక్కడ చూసినా మొలల క్లినిక్ అనేసి ఉంటుంది.
వాస్తవంగా ఈ మొలల క్లినిక్లు, సరే మొలల క్లినిక్లు పెడుతున్నారు, వాళ్ళు వైద్యం చేస్తున్నారు, మనం వాళ్ళని ఎవరిని కించపరచట్లేదు. కానీ ఈ మొలల క్లినిక్లు పెట్టే వాళ్ళకి, అదేవిధంగా మొలలకు ఆపరేషన్లు చేస్తున్న వాళ్ళందరికీ కూడా నేను ఈ వీడియో ఛానల్ ద్వారాగా మీకు తెలియజేసేది ఏంటంటే, మీరు ఆపరేషన్ చేస్తే మొలలు శాశ్వతంగా తగ్గుతాయా? తగ్గవు కదా.
తగ్గవు,
అవి మీ అందరికీ తెలిసిన విషయమే కదా. మరి ఇంత ప్రాబ్లం ఉన్నటువంటి ఈ వ్యాధి మరి ఎలా నివారించాలి? ఏం లేదు, సింపుల్గా జీవనశైలి మార్చుకుంటే తగ్గిపోయేటటువంటి ఈ మొలల వ్యాధికి దీని పేరుతోటి వేల కోట్ల రూపాయల వ్యాపారాలు చేస్తున్నారు. అంటే పేషెంట్కి సాటిస్ఫాక్షన్ ఉండదు ఉండదు వాడికి తగ్గదు, పేషెంట్కి తగ్గదు, తర్వాత మళ్ళీ రికవరీ కాదు, అది తగ్గే జబ్బు కూడా కాదు.
సాటిస్ఫాక్షన్ లేకుండా తగ్గదు. ఎన్ని బాధలు కలిగించే మొలల వ్యాధికి ఏదైనా వనమూలికల వైద్యం ఉందా?
ఉంది ఉందమ్మా, వనమూలిక వైద్యం అనేది ఉంది. వనమూలి ఈ వనమూలిక వైద్యం అనే దానితోటే ఈ మొలల వ్యాధి అనేది తగ్గించుకోవచ్చు. ఎలాగంటే ముఖ్యంగా మనం మూడు రకాల వనమూలిక వైద్యం దీనికి చేయవలసి ఉంటుంది.
మూడు రకాల వనమూలికలు వైద్యం చేయాలి. ఫస్ట్ ముఖ్యమైనది ఏంటంటే ఈ ఎవరైతే మొలల వ్యాధితో బాధపడుతుంటారో వాళ్ళకి ముందు వాళ్ళ యొక్క విరోచనం అనేది సాఫీగా వెళ్ళేటట్టు మనం చేయాలి. విరోచనం సాఫీగా వెళ్ళేటట్టు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఉన్నటువంటి ఒకే ఒక వైద్యం అది కరక్కాయలు, తానిక్కాయలు, ఉసిరికాయలు.
ఉసిరికాయ.
ఈ కరక్కాయలు, తానిక్కాయలు, ఉసిరికాయలు సమభాగాలుగా తీసుకోవాలి. కరక్కాయలు మాత్రం ఒక సంవత్సరం పాతవి తీసుకోవాలి. తీసుకొని వీటిని కరక్కాయలు పెచ్చులు తీసుకోవాలి. ముందు తీసుకొని ఎండబెట్టుకోవాలి. అదేవిధంగా ఉసిరికాయల్లో నుంచి కూడా ఉసిరికాయల్లో వాటిలో గింజలు తీసేసుకొని ఎండబెట్టాలి. తానిక్కాయలు కూడా అంతే, దాంట్లో గింజ తీసేయాలి, తానిక్కాయ పెచ్చులు ఎండబెట్టాలి. ఇలా మూడింటిని కూడా బాగా ఎండబెట్టిన తర్వాత ముందుగా కరక్కాయల్ని ఒక వంద గ్రాములు తీసుకొని ఒక సన్నని మూకుడు మీద పెట్టి లేతగా వేపాలి. వేపేసి పక్కన పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు ఈ కరక్కాయలు, వేపిన కరక్కాయల పెచ్చులు వంద గ్రాములు, తానిక్కాయలు వంద గ్రాములు, ఉసిరికాయలు వంద గ్రాములు, ఇవి సమభాగాలుగా తీసుకొని మెత్తగా చూర్ణం చేయాలి. చేసేసి మూడు రకాలు మూడు వందల గ్రాములు తీసుకున్నాం. దీనికి సమానంగా అంటే మరో మూడు వందల గ్రాములు పటిక బెల్లం తీసుకోవాలి. పటిక బెల్లం తీసుకొని ఈ కరక్కాయ, తానిక్కాయ, ఉసిరికాయ చూర్ణంతో కలిపి మెత్తగా పౌడర్ చేయాలి. మెత్తగా పౌడర్ చేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని ప్రతిరోజు ఉదయం పరిగడుపున, ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల ఆ సమయంలో గోరువెచ్చని నీటితోటి తీసుకోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే ముందుగా పేషెంట్లకి విరోచనం అనేది సాఫీగా అవుతుంది. ఎప్పుడైతే విరోచనం అనేది సాఫీగా అవటం మొదలుపెట్టిందో ఈ మొలల నుంచి వాళ్ళు ఉపశమనం పొందుతారు. దీంతో పాటు మరొక వైద్యం కూడా చేయాలి. మనకి నల్ల నువ్వులు దొరుకుతాయి. నల్ల నువ్వులు సుమారు ఒక మూడు వందల గ్రాములు తీసుకోవాలి. నల్ల నువ్వులు సుమారు మూడు వందల గ్రాములు తీసుకున్న తర్వాత వాటిని శుభ్రంగా కడిగి ఆరపెట్టుకొని మరో మూడు వందల గ్రాములు తాటి బెల్లం తీసుకోవాలి. నల్ల నువ్వులు, తాటి బెల్లం అంటే ముందుగా మనం ఒక గుండంలో వేసి ముందు నల్ల నువ్వుల్ని మెత్తగా దంచాలి. దంచి దాంట్లో తాటి బెల్లం వేసేసి బాగా మెత్తగా చేసిన తర్వాత మనకి చిన్న చిన్న నిమ్మ చిన్న సైజు నిమ్మకాయ అంతా మనం లడ్డూలు కట్టుకోవాలి. కట్టుకొని మొత్తం మూడు వందలు మూడు వందలు ఆరు వందల గ్రాములు ఇప్పుడు మనకు లడ్డూలు తయారైనాయి. అంటే ఒక్కొక్క లడ్డు వచ్చేసి ముప్పై గ్రాములు ఉండాలి. ప్రతిరోజు ఆహారం తీసుకున్న తర్వాత ఉదయం ఒక లడ్డు, అదేవిధంగా ఆహారం తీసుకున్న తర్వాత సాయంత్రం ఒక లడ్డు అనేది మెత్తగా నమిలి మింగాలి. దీంతోపాటు మరొక మనం మరొక వైద్యం కూడా చేసుకోవాలి. ఏంటంటే మనం గోధుమ గడ్డి ఇంటి దగ్గర పెంచుకోవాలి. గోధుమ గడ్డి గోధుమ గడ్డి ఇంటి దగ్గర పెంచుకోవాలంటే మనం మనకు కిరాణా షాపుల్లో గోధుమలు దొరుకుతాయి. మొలిసే గోధుమలు అంటే ఇస్తారు. ఒక అర పిరికెడు గోధుమలు తీసుకొని మరి నీళ్ళలో నానబెట్టి ఏదైనా ఒక తెల్లగుడ్డలో కట్టేసి దాని మీద నీళ్లు చల్లుతూ ఉంటే చిన్న చిన్న మొలకలు వస్తాయి. మనం ఒక చిన్న ప్లేట్ చూసి ఆ ప్లేట్లో కొంచెం ఉసుకే శాండ్ లాంటిది వేసేసి ఇప్పుడు ఆ మొలకొచ్చినటువంటి ఈ గోధుమలు దాని మీద వేసి చిన్న క్లాత్ కప్పేస్తే మనకు వారం రోజులకి ఇంత గోధుమ గడ్డి తయారవుతుంది. నేను వీడియో కూడా చేశాను. ఆ గోధుమ గడ్డి అని మీరు కొడితే యూట్యూబ్లో కూడా చాలా వీడియోలు వస్తాయి, గోధుమ గడ్డి ఎలా పెంచాలి అంటే. అలా పెంచుకోవచ్చు. లేకపోతే మనకు గోధుమ గడ్డి జ్యూస్ కూడా దొరుకుతుంది మార్కెట్లో, షాపుల్లో కూడా దొరుకుతుంది. మరి స్టాండర్డ్ కంపెనీలు ఏదైనా మీకు తెలిసి ఉంటే అటువంటి జ్యూస్ కూడా కొనుక్కొని ప్రతిరోజు ఉదయం ఒక థర్టీ ఎంఎల్ తాగాలి, సాయంత్రం ఒక థర్టీ ఎంఎల్ మనం ఈ గోధుమ గడ్డి జ్యూస్ కూడా తీసుకోవాలి.
తీసుకో.
దీంతో ఎంత ప్రమాదకరంగా మారినటువంటి అరసమొలలైనా సరే, ఎంత ప్రమాదకరంగా మారిన అరసమొలలు అంటే హ్యామరాయిడ్స్ అన్నాం కదా, ఇంటర్నల్ హ్యామరాయిడ్స్, ఎక్స్టర్నల్ హ్యామ హ్యామరాయిడ్స్ అంటే లోపలి భాగంలో ఉండేటటువంటి మొలలు, అదేవిధంగా బయట భాగంలో కనిపించి రక్తం కారుతున్న మొలలైనా సరే ఖచ్చితంగా ఇవి ఇలా మనం దీన్ని ఇరవై ఒక్క రోజులు కంటిన్యూ చేయాలి.
ఇంటర్నల్.
ఇరవై ఒక్క రోజులు మనం దీన్ని కంటిన్యూ చేస్తే ఖచ్చితంగా మనకి ఈ మొలల వ్యాధి అనేది తగ్గుతుంది. మరి దీంతోపాటు మనం ఇంకోటి కూడా చేయాలి, అంటే మన జీవన శైలి కొంచెం మార్చుకోవాలి. ఉదాహరణకి మనం ఇప్పుడు దాకా మనం తింటున్నటువంటి తిండి తింటూనే కొన్ని మార్పులు చేర్పులు చేసుకోవాలి. అంటే ఉదాహరణకి మనం రిఫండ్ ఆయిల్స్ అనేది వాడకూడదు, అదేవిధంగా రిఫండ్ సాల్ట్ వాడకూడదు. ఈ రిఫండ్ ఆయిల్స్ ఒకటి, రిఫండ్ సాల్ట్ ఒకటి ఆఫ్ చేయాలి. రిఫండ్ సాల్ట్కు బదులు సముద్రపు ఉప్పు కానీ లేదా మనకి మార్కెట్లో పింక్ సాల్ట్ అని దొరుకుతుంది, ఆ పింక్ సాల్ట్ కానీ వాడుకోవాలి. ఇక రిఫండ్ ఆయిల్స్కు బదులు మనం గానుగా నూనె తెచ్చుకోవాలి. వేరుశనగ నూనె అయినా, నువ్వుల నూనె అయినా, మరి పొద్దుతిరుగుడు నూనె అయినా మనకి ఏదైతే మన కళ్ళ ముందు ఆ గానుగ దగ్గర పడతారో అటువంటి నూనె మనం తెచ్చుకొని మనం వాడుకోవాలి. ఇక ఉదయం పూట, ప్రతిరోజు ఉదయం పూట మనకి టిఫిన్లు చేసే అలవాటు ఉంటుంది. ఆ టిఫిన్ చేయకుండా మనం ఒక అరవై కేజీల బరువు ఉంటే సుమారు ఒక ఆరు వందల గ్రాముల పండ్లు, నాలుగు రకాల పండ్లు, సీజనల్ పండ్లు, ఇందులో ఖచ్చితంగా బొప్పాయికాయ ఉండాలి, అదేవిధంగా జామకాయ కూడా ఉండాలి. దాంతోపాటు మరో రెండు రకాల పండ్లు, అందులో ఒక యాపిల్ వేసాం. ఇప్పుడు మూడు రకాలు మనకు ఆల్రెడీ దొరికిపోయినాయి. ఇంకొక రకం కోసం ఏదో ఒకటి మీకు అందుబాటులో ఉన్నటువంటి నాలుగు రకాల పండ్లు శుభ్రంగా అరవై కేజీలు బరువు ఉన్నటువంటి మనిషి మరి ఆరు వందల గ్రాముల పండ్లు ఉదయం పూట టిఫిన్గా తీసుకోవాలి. ఇక మధ్యాహ్నం లంచ్ టైం అనేది పన్నెండు గంటలకు ఎంపిక చేసుకోవాలి. మధ్యాహ్నం లంచ్లో తప్పనిసరిగా ఒక కేజీ బరువుకు ఐదు గ్రాముల చొప్పున సలాడ్ తీసుకోవాలి. ఆ సలాడ్ అంటే కీరదోస, క్యారెట్, టమాటా, బీట్రూటు, ముల్లంగి ఒక నాలుగు రకాలు మనం సలాడ్ సమీకరించుకొని దాంట్లో కొంచెం నిమ్మకాయ పిండుకోవచ్చు.
ఉమ్.
మరి నిమ్మకాయ పిండాం కదా, దాంతోపాటు మరి సాల్ట్ వేయాలి.
ఉమ్.
మరి సాల్ట్ వేయాలంటే పచ్చి సాల్ట్ వేయకూడదు. సముద్రపు ఉప్పు తీసుకొని ఒక చిన్న మూకుళ్ళో చిటపట్లాడేలాగా కొద్దిగా వేపి దాన్ని పౌడర్ చేసుకొని ఒక సీసాలో నిల్వ ఉంచుకోవాలి.
ఉమ్.
మనకు కావాల్సినంత సాల్ట్, అంటే మన రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎంత తక్కువ తింటే అంత మంచిది.
ఉమ్.
దాంతోపాటు మరి మరి పులుపు వేసాం, ఉప్పు వేసాం, ఇంకేం వేయాలి? కారం వేయాలి.
కారం
కారం వేయాలంటే ఏం చేయాలి? మిరియాలు తీసుకోవాలి.
మిరియాలు తీసుకోవాలి.
నల్ల మిరియాలని కొంచెం పొడి కొట్టుకొని అదొక సీసాలో నిల్వ ఉంచుకొని కొంచెం మిరియాలు కూడా చల్లుకొని సలాడ్ అనేది పన్నెండు గంటలకు తినాలి.
ఉమ్.
దాని తర్వాత మనం రోజు తినే ఆహారం ఏదైతే ఉంటుందో ఆ ఆహారం అనేది మనం తీసుకోవాలి.
ఉమ్.
అదేవిధంగా సాయంత్రం కూడా డిన్నర్ అనేది తొందరగా ముగించాలి. పొద్దు పోకముందే మనం డిన్నర్ ముగించాలి. మన పెద్దలు చెప్పేవాళ్ళు కదా, మరి నోట్లో ముద్ద గూట్లో దీపం అనే శాస్త్రం కూడా ఉంది.
ఉమ్. గూట్లో
అంటే నోట్లో ముద్ద అంటే ముందు పొద్దుపోకముందే అన్నం తిని తర్వాత దీపం వెలిగించుకోవాలి అని మన పెద్దలు చెప్పారు. మన పెద్దలు చెప్పింది మరి సద్దన్నం మూట కాబట్టి మనం దాన్ని ఆచరించాలి. దాని తర్వాత ఇక మనం ఎలాగూ మనం ఈ కరక్కాయలు, తానిక్కాయలు, ఉసిరికాయలు పౌడర్ ఉంటుంది కదా, అదే త్రిఫల అంటారు. ఈ ఈ త్రిఫల టీ అనేది సాయంత్రం ఆరున్నర గంటలకు మనం తాగాలి. మరి ఈ రకంగా మనం చేస్తే మనకు ఎంత పెద్ద అరిసెమొలలు ఉన్నా, ఎన్ని బాధలు పడుతున్నా, కనీసం రక్తం కారుతున్నా సరే ఎటువంటి భయం చెందకుండా మరి సంతోషంగా మనం ఈ చెప్పినటువంటి ఆహారం పాటిస్తే తప్పనిసరిగా ఎన్ని ఎంత బాధాకరమైనటువంటి అరిసెమొలైనా సరే తగ్గిపోతాయి.
ఉమ్. తగ్గిపోతుంది.
మరి అరిసె అంటే అది అరిసెం కాదు, మనం తినే అరిసెం కాదు. అరిసె అంటే సంస్కృతంలో దాని అర్థం శత్రువు అని అర్థం.
శత్రువు
అంటే మొలలుంటే మనకు ఒక శత్రువు మన వెనక ఉన్నట్టే. ఒకప్పుడు మన తాత ముత్తాతలు ఆకులు అలములు తిని ఆరోగ్యంగా జీవించారు.
జీవించి
అంటే అప్పట్లో మన తాతలకు ఇప్పుడు మనకు దొరికినంత ఆహారం దొరకలేదు. ఆ దొరక్కపోవటం వల్లనే వాళ్ళు ఎటువంటి జబ్బులు బారిన పడకుండగా వంద సంవత్సరాలు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వాళ్ళు కాలం వెళ్ళదీశారు.
వంద సంవత్సరాలు
మరి ఇప్పుడు మనకి అధిక ఆహారం దొరకటం వల్ల మనం అనేక అనారోగ్య సమస్యలకి గురవుతున్నాం. మనం ఎక్కువ తినటం వల్లే మనకు జబ్బులు వస్తున్నాయి, తక్కువ తింటే ఎటువంటి జబ్బులు రావు.
ఉమ్.
సో మనం ఏం చేయాలి? మనం తీసుకుంటున్నటువంటి ఆహారాన్ని మనం కూడా మన తాతలు ఏ విధంగా అయితే తీసుకున్నారో కనీసం అంత తీసుకోకపోయినా దానికి దగ్గరగా మనం తీసుకొని కొంత పచ్చి ఆహారం, కొంత ఉడికించిన ఆహారం తీసుకుంటే మనకి ఇటువంటి మన జీవనశైలికి సంబంధించినటువంటి అనేక జబ్బులు రాకుండా మనం కూడా ఆరోగ్యంగా ఉంటాం.
ఉడికించిన ఆహారం.
మీకు ఈ వీడియో నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఈ రెమెడీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.